Hello Khammam people, working parents కి అండ్ సింగిల్ పేరెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. అదేంటో అనుకుంటున్నారా? ఈ మధ్య చిన్న పిల్లలు మొబైల్ ఫోన్ గేమ్స్ కి అయితే చాలా ఎడిక్ట్ అయిపోయారు. సో పేరెంట్స్ అందరు కలిసి వీళ్ళని కొంచెం కేర్ తీసుకోవాలి. దానికోసం నేనైతే ఒక మంచి ఇండోర్ ప్లే జోన్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. సో మీ అందరికీ తెలిసిందే, మన ఖమ్మంలో ఉన్న Crazy Kids indoor play zone ఎంత ఫేమస్. ఇక్కడ చిన్న పిల్లలకి ఒక హెవెన్ అంటున్నా, ఎందుకంటే గేమ్స్ ప్లే చేసుకోవడానికి నో లిమిట్స్ ఫర్ టైం. ఇది వినంగానే నేనైతే నా ఇద్దరు ముద్దు కోడల్ని తీసుకొని క్రేజీ కిడ్స్ కి అయితే విజిట్ చేశాను. ఇక్కడ చిన్న పిల్లలకి చాలా గేమ్ యాక్టివిటీస్ ఉన్నాయి, like big ball pole, ball hitting, spider net, suspension bridge, ball climbing, magnetic table.
And more.
Recently చిన్న పిల్లల కోసం న్యూ థీమ్స్ ని అయితే ప్రెజెంట్ చేశారు. అదేంటో అనుకుంటున్నారా? Kitchen, super market, hospital, police station, ఇలా చాలా మంచి థీమ్స్ అయితే ప్రెజెంట్ చేశారు. ఫర్ the first time మన ఖమ్మంలో ఇంత మంచిగా activity games indoor play zone నేనైతే చూడడం. ఇంకా ఇదే కాకుండా ఫ్యామిలీ ఫ్రెండ్లీ డైనింగ్ ఏరియా కూడా ఉన్నది. నేనైతే కొన్ని ఫుడ్ కూడా టేస్ట్ చేశాను. ఫుడ్ అయితే అన్బిలీవబుల్, చాలా మంచిగా ఉంది టేస్ట్ అయితే. ఇంకా పేరెంట్స్ అందరూ మంచిగా రిలీఫ్ గా రిలాక్స్ అవ్వడానికి మసాజ్ చైర్, ఫిష్ స్పా ఇలాంటి చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి పేరెంట్స్ కోసం. ఇంకా 5th anniversary సందర్భంగా బర్త్డే పార్టీస్ అండ్ ఫోటోషూట్స్ మీద డిస్కౌంట్స్ అయితే అలౌ చేస్తున్నారు. మరి ఇండోర్ జోన్ ప్యాకేజ్ ఎంతో అనుకుంటున్నారు? పర్ అవర్ వచ్చేసి 200 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. మోర్ ప్యాకేజెస్ కోసం డిస్ప్లే పైన వచ్చిన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ వచ్చేసి మన ఖమ్మంలో కమాన్ బజార్, SBI bank above.
Fat cigars, pull up like a sheikh, chauffeured cars, tailor suits, ਲੱਖਾਂ ਦੇ ਪੇੜ. I'm a motherfucking millionaire. Foreign the deals, ਮੋਟੇ dinars, I get dirty money, superpowers.